SS news AP, నిజాలు నిర్భయంగా.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం మన్మథరావుపేట నివాసి చలంచర్ల ఏడుకొండలు అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉద్యోగరీత్యా స్థిరపడ్డారు. కాలిఫోర్నియాలోని పాల్కమ్ సిటీ ఎక్స్ మేయర్ గా పదవిని దిగ్విజయంగా పూర్తి చేసుకుని గత 2 రోజుల నుంచి నెల్లూరు జిల్లా తిరుపతిలోని గురుకుల పాఠశాలను సందర్శించారు. విద్యతోనే తాను అంత ఉన్నత స్థాయికి ఎదిగానని, పేద పిల్లలందరూ కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. మంగళవారం ఇందుకూరుపేట మండలం గంగపట్నంలోని పల్లిపాలెం గిరిజన కాలనీలోని గిరిజనులకు ప్రభుత్వ చట్టాలు, హక్కులు మరియు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. నెల్లూరు మరియు తిరుపతి జిల్లాలలో దాదాపు 8 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్, 21 ట్రైబల్ వెల్ఫేర్ hostels, గిరిజనుల పిల్లలందరికీ ఉన్నతమైన విద్యను అందించాలనే సదుద్దేశంతో ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నాయని, వాటన్నింటిలో కూడా పిల్లలను చదివించాలని కోరారు. అనంతరం డైరెక్టర్ తిరువీధుల అనురాధకి, ex ITDA PO GC Saraswati, ex GCC divisional manager Chalamcharla పెంచలయ్యకి మరియు గిరిజన మోర్చా నాయకులు పొట్లూరు శ్రీనివాసులకి మర్యాదపూర్వకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గిరిజన ఆసుపత్రి సిబ్బంది రమేష్, వెంకటేశ్వర్లు, స్థానిక వైసీపీ ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు ఎందేటి సురేంద్ర, మండల బీజేపీ నాయకులు రమేష్, మనోహర్ మరియు కొంతమంది స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గిరిజనులకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు. నా పేరు టి అనురాధ, మాది అల్లూరు మండలము. నేను ట్రైకార్ డైరెక్టర్గా ఉన్నాను. సో నేను కూడా ఎస్టీ మహిళని. ఎందుకంటే నేను ఈరోజు స్టేజీ కాడ కూర్చొని మీతో మాట్లాడుతున్నానంటే, గతంలో మా పెద్దవాళ్ళు కూడా చాలా కష్టపడి మమ్మల్ని చదివించారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి మమ్మల్ని చదివించారు. సో మేము ఈ స్థాయికి రాగలగడానికి మా పెద్దలే. మనం కూడా ఇంట్లో వాళ్ళం ఏంటంటే మనం కష్టపడాలి, పిల్లల భవిష్యత్తు మార్చాలి. మన ఇంట్లో ఒక్క బిడ్డ చదువుకొని వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళారనుకోండి, మన ఫ్యామిలీయే కాదు పక్కన బంధుత్వ ఫ్యామిలీ కూడా డెవలప్ అవుతారు. ఒక్క బిడ్డ చదివిన ఒక ఇంటికి. గతం కంటే కూడా ఇప్పుడు స్టోరు స్కూల్లో కానీ, యూనిఫారం కానీ, తల్లికి వందనం కానీ, మీకు ఫ్రీ బస్సులు కానీ, రైసు సన్నబియ్యం రైస్ కానీ ఎంతో ఫెసిలిటీ కలుగుతుంది. గతంలో మేము చదువుకున్నప్పుడు అంతే ఏమి లేవు, నడిచిపోయేవాళ్ళం స్కూల్కి. మళ్ళీ బాక్సులో ఆ రైస్ పెట్టుకో వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు అంతా లేదు. పిల్లలకి యూనిఫారం వస్తుందమ్మా, అందరికీ యూనిఫారం వస్తుందమ్మా. రైసు స్కూల్లో కూడా సన్నబియ్యం రైస్ మంచి అన్నం పెడుతున్నారు. యూనిఫారం ఇస్తున్నారు, షూ కానీ, బెల్ట్ కానీ, డ్రెస్సులు కానీ ఎంత గవర్నమెంట్ మనకు సౌకర్యాలు ఇస్తున్నాయి. చాలా దగ్గర ఏంటంటే మనకి మేడం గారు చెప్పినప్పుడు ఆధార్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎంతైనా సంపాదించుకుని ఎక్కడ పోయినా సరే మనకు ఆధార్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆధార్, చదువు ఇంపార్టెంట్. మనం ఎంత ఇల్లు శుభ్రత పెట్టుకొని బిడ్డల భవిష్యత్తు చూస్తే మనం ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు. రెండోది ఏంటంటే ఈ వీధులు సార్ చెప్పుకుంటూ వచ్చారు అన్న, శేఖర్ అన్న, చూడు మేడం ఎప్పటి నుంచో ఎలా ఉన్నాయి రోడ్లు, ఇవన్నీ మనం ఒకసారి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్దాం, పాపం వాళ్ళంతా వెళ్ళలేకపోతున్నారు ఏంటో.
Please subscribe SS News AP.